Welcome to Vision five T V. Akira Nandan birthday April ఎనిమిదిన సందర్భంగా రేణు దేశాయ్ షేర్ చేసిన వీడియో అందరినీ ఆకట్టుకుంది. అకిరా గర్భంలో ఉన్నాడని అప్పుడు ఎనిమిదో నెల అంటూ నాటి వీడియోని షేర్ చేసింది రేణు దేశాయ్. అకిరా బర్త్డే సందర్భంగా ఓ ఫోటో అయినా షేర్ చేయండి అని నెటిజన్లు, అభిమానులు రిక్వెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే అకిరా ఫోటోను తీసేందుకు రోజంతా ప్రయత్నించిందంట. కానీ అకిరా మాత్రం తప్పించుకుంటూ తిరిగాడంటూ వీడియోను షేర్ చేసింది రేణు దేశాయ్. అయితే తాజాగా అకిరా నందన్ ఫోటోని షేర్ చేసింది. కానీ అందులో తన ఫ్రెండ్స్ అందరి మొఖాలని కనిపించకుండా హైడ్ చేసింది. ఇక అకిరా నందన్ ఈ లేటెస్ట్ లుక్తో మరింత హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాడు. క్లీన్ షేవ్తో అకిరా నందన్ అదరగొట్టేస్తున్నాడు. టీనేజ్ దాటిన అకిరా ఇప్పుడు ఇరవై ఏళ్ళలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇంకో రెండు మూడేళ్లలో అకిరా సినీ ఎంట్రీ ఉంటుందేమో చూడాలి. అకిరా నందన్ ఫోటోల మీద వచ్చే కామెంట్లు ఎలా ఉంటాయో రేణు దేశాయ్కి తెలుసు. అందుకే ఇలా ముందు జాగ్రత్తగా కామెంట్ సెక్షన్లో క్లోజ్ చేసింది. అకిరా సినీ ఎంట్రీ కోసం అభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారో అందరికీ తెలిసింది. అలాంటిది అకిరా ఇలా కనిపిస్తుంటే హీరోగా చూడాలని అభిమానులు కోరుకోవడం సహజమే. అకిరా మాత్రం ఇప్పుడు మ్యూజిక్ మీద తన దృష్టిని కేంద్రీకరించినట్టుగా తెలుస్తుంది. అకిరా మాత్రం ప్రస్తుతం ఏం ఉన్నాడ్రా బాబు అనేలా కనిపిస్తున్నారు. రేణు దేశాయ్ మాత్రం అకిరా దోస్తుల్ని చూపించకుండా దాచిపెట్టేస్తుంది.